హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హేమలత. మేమైతే ఇప్పుడు ఘాట్ రోడ్ వెళ్తున్నామండి హల్వా వ్లాగ్ చేయడానికండి. మీకు చూపిస్తాయి వేళ హల్వా. అదే అండి, సరుకులు తీసుకోవడానికి కిరాణా షాప్కి వచ్చామండి. ఇదైతే చాలా పెద్ద స్టోర్ అండి, కానీ బయటికి చాలా చిన్నగా కనిపిస్తుందండి. ఇవాళ అయితే మీకు హల్వా అది అన్నీ చూపిస్తా. ఇదండి ఘాట్ రోడ్ జంక్షన్. అంటే అటు పాడేరు అన్ని ఏరియాలకి ఇదే జంక్షన్ మాకు. ఇది హల్వా అండి. ఇది డాల్డా హల్వా అండి. స్వీట్స్ కూడా ఉంటాయండి ఇక్కడ. ఇదేమో బెల్లం హల్వా అంటండి. ఆ పక్కదైతే పంచదార హల్వా అంట. ఈ బెల్లం హల్వాలో స్పెషల్ అయితే ఇది పంచదార హల్వా అండి. ఇదేమో డాల్డా వేసిన హల్వా. ఈ బెల్లం హల్వాలో స్పెషల్ అయితే ఆవు నెయ్యి, తేనె, బెల్లం అంటండి. చాలా బాగుందండి, చాలా స్మూత్గా చాలా మంచిగా బాగుందండి హల్వా అయితే. మేము తీసుకున్నామండి. అమ్మాయి ఇప్పుడు టేస్ట్కి చిన్న పీస్ ఇస్తుందండి. ఈ హల్వా అయితే మాత్రం మా సైడ్ అయితే బాగా ఫేమస్. మీకు తెలుసు కదా, మాడుగుల హల్వా అంటే బాగా ఫుల్ క్రేజ్ కదండి. కానీ మా సైడ్ అయితే మాత్రం అంత మరి అందరు ఇష్టపడతారేమో తెలియదు, కానీ మేమైతే మాత్రం ఎప్పుడు మామూలుగా. చూడండి, మా ఆయన అక్కడే టేస్టింగ్ చేస్తున్నారు, మంచి ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నారు. ఫ్రెండ్స్, హల్వా ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈయనే ఆ హల్వా షాప్ ఓనర్ అండి. ఈయన నాన్నగారి నుంచి వ్యాపారం చేస్తున్నారంటండి. 1996 స్టార్టింగ్ అటండి. ఇదైతే ఘాట్ రోడ్ జంక్షన్ అండి. అదే జంక్షన్ మాడుగుల మా ఊరు, అటు సైడ్ పాడేరు, ఆ ఊర్లన్నిటికీ ఇదే జంక్షన్ అండి మెయిన్. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి, అన్ని షాపులు ఉంటాయి ఆల్మోస్ట్. ఇది వెజిటేబుల్ షాప్ అండి. మేము ఎక్కువైతే వెజిటేబుల్స్ ఇక్కడే తీసుకుంటాం అండి. మంచి రీజనబుల్ రేటుకి ఇస్తారండి ఇతను. ఫ్రూట్స్ బాగుంటాయి అన్నీ, ఎప్పటికప్పుడు అన్నీ మంచిగా ఫ్రెష్గా వస్తాయండి, బాగుంటాయండి. మీరు ఎప్పుడైనా వస్తే కంపల్సరీ ఇక్కడ తీసుకోండి. అన్నీ ఫ్రెష్గా ఉన్నవి ఉంటాయండి. రేట్లు కూడా మంచి రేట్లు, మంచిగా, మరీ ఎక్కువ రేట్లు వేయరండి, మంచిగా ఇస్తారు. మేమైతే ఎప్పుడు ఇక్కడ తీసుకుంటాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మీరైతే మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మోదకొండమ్మ టెంపుల్ అండి ఇది. చూడండి అమ్మవారు ఎంత బాగున్నారు. ఈ అమ్మవారు పండుగ కూడా చేస్తారండి, జనవరిలో చేస్తారు, బాగా చేస్తారు. ఇదండి జంక్షన్. ఇంకా షాపులు అది హల్వా షాప్ అండి. చాలా హల్వా దగ్గర దగ్గర ఒక 10-15 హల్వా షాపులు ఉంటాయండి. ఏదో ఒక రోజు షాపులన్నీ ఎన్ని షాపులు ఉన్నాయో మీకు చూపిస్తాను హల్వా షాపులు. మేమైతే ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. మీరు తెచ్చిన సరుకులు, హల్వా ఇవన్నీ చూపిస్తున్నాను ఇప్పుడు. హల్వా అయితే 2 తీసుకున్నాం ఫ్రెండ్స్. అవి ఒకటేమో మాకు, ఒకటేమో మా వారు షాప్కి వెళ్తారు, అక్కడ షాప్లో ఉన్న అబ్బాయి వాళ్ళకి ఇవ్వడానికంటే తింటారని. హల్వా అయితే చాలా చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంది మంచిగా. అటువైపు శ్రీకాకుళం, వైజాగ్ అటు సైడ్ అయితే మాత్రం ఈ హల్వా అయితే మాత్రం ఎప్పుడు అటువైపు వెళ్ళా మీ సైడ్ హల్వా ఫేమస్ కదండి అని మంచిగా అడుగుతారండి. తెలిసిన వాళ్ళు అయితే తెచ్చొచ్చు కదా అని కూడా అడుగుతారండి. అంత ఫేమస్ హల్వా. మీకు తెలుసు కండి మాడుగుల హల్వా అంటే ఫేమస్. కానీ మాడుగుల కన్నా ఎక్కువ ఘాట్ రోడ్లోనే ఈ హల్వా అనేది ఎక్కువ సేల్ అవుతుందండి. మాడుగుల లోపలికి ఉండడం వల్ల అంత ఎక్కువ జనాలు, అక్కడికైతే తక్కువ జనాలు. ఇది 4 రోడ్లకి జంక్షన్ ఇదే కనుక ఇక్కడ ఎక్కువ సేల్ ఉంటుందండి. అందుకని హల్వా షాపులు మాడుగుల కంటే కూడా ఇక్కడే ఎక్కువ అండి. ఇవి వెజిటేబుల్స్ అండి, అవేమో సరుకులు అండి. తక్కువే తీసుకున్నాం మేము, ఇద్దరమే అనేసి తక్కువ తీసుకున్నాం ఫ్రెండ్స్. మా వారేమో అతను షాప్కి వెళ్ళిపోతారు. మా బాబు పెద్ద బాబు ఏమో హాస్టల్లో ఉన్నాడు, చిన్న బాబు నేను ఉంటామండి. అందుకని తక్కువే తీసుకున్నాం ఫ్రెండ్స్. వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి ఫ్రెండ్స్. అయితే స్వీట్స్ కూడా తీసుకున్నాం. జిలేబీ చూడండి చాలా బాగున్నాయి. స్వీట్స్ కూడా అన్నీ చాలా చాలా మంచిగా నీట్గా ఇచ్చేస్తారు ఫ్రెండ్స్, తయారు చేస్తారు. చాలా బాగుంటాయి. క్వాలిటీ ఏంటి అంతా కూడా చాలా బాగుంటుంది. మటన్ ఫ్రెండ్స్, ఇంకా మటన్ యమ్మీ యమ్మీ మటన్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.